టైటిల్ ఫైట్ పాలిటిక్స్కి లేదు లిమిట్ ఏపీలో ఈ మొత్తం వివాదానికి మూల కారణం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ వైసీపీ హయాంలో ఏపీలో అమలైన ఈ యాక్ట్ వల్లే ఈ రచ్చంత ఈ చట్టాన్ని వైసీపీ ఎందుకు అమలు చేసింది దానివల్ల భూ యజమానులకు జరిగిన నష్టం ఏంటి వైసీపీ ప్రయత్నంలో లోపం ఎక్కడ జరిగింది కూటమి నేతలకు అస్త్రాలుగా మారిన అంశాలేంటి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భూ సంస్కరణ భూ వివాదాలను పరిష్కరించి భూమిపై శాశ్వత హక్కు కల్పించడం వివాదంలో ఉన్న వాటికి ప్రభుత్వమే బాధ్యత వహించడం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఉద్దేశం సమగ్ర సర్వే నిర్వహించి అసలైన యజమానులకు శాశ్వత హక్కు కల్పించడమే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ లక్ష్యం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ను ఏపీలో జగన్ సర్కార్ అమలు చేసింది ఈ విషయాన్ని వైసీపీ గొప్పగా చెప్పుకుంటోంది కానీ ఆ చట్టం ఉద్దేశాన్ని నీరుగాచేలా లోపాలను అనుకూలంగా మార్చుకుని భూములను కొట్టేసే ప్రయత్నం చేస్తుందని మొదటి నుంచి కూటమి ఆరోపిస్తోంది టైటిలింగ్ యాక్ట్ ప్రకారం సర్వే చేసి పాస్ పుస్తకాలు ఇస్తే ఇప్పుడు వచ్చిన కూటమి కేంద్రం నుంచి రివార్డు పొందడమే కాకుండా విమర్శలు చేస్తోంది అంటూ జగన్ విమర్శించారు ఎన్నికల సమయంలోనూ తప్పుడు ప్రచారం చేసి లబ్ధి పొందారని అన్నారు ఎన్నికలకు ముందు కూడా ఇదే మాదిరి దుష్ప్రచారాలు చేస్తూ అడ్వర్టైజ్మెంట్ తీయడము ఐవీఆర్ఎస్ కాల్స్ చేయించడము ప్రజలు భయోభ్రాంతులను గురి చేయడము మనస్సిగ్గు లేకుండా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పనులన్నీ చేసినందుకు నాలుగు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం రివార్డ్ ఇస్తే అది ఆయన వల్లే జరిగింది ఆయన వల్లే రివార్డ్ వస్తా ఉంది చెప్పి ఆయన క్రెడిట్ తీసుకోవడం అయితే గత ప్రభుత్వం అన్ని తప్పులు తటకగా చేసింది కాబట్టి ఇన్సెంటివ్స్ రాలేదని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కౌంటర్ ఇచ్చారు గత ప్రభుత్వ చిక్కుల్ని తాము వచ్చాక పరిష్కరించామని అన్నారు పెమ్మసాని సర్వేల్ చేశారు రీసర్వే చేశారు కానీ అందులో చాలా ఇష్యూస్ ఉన్నాయి రైతులకి సంబంధించినటువంటి గ్రీవెన్సెస్ కొన్ని లక్షలు ఉన్నాయి ఆ గ్రీవెన్సెస్ని అడ్రస్ చేయకుండా ఫైనలైజ్ చేయకపోవటం వల్ల వీళ్ళు అప్లై చేయలేకపోయారు డబ్బులు తెచ్చుకోలేకపోయారు అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ సభలు పెట్టి వీటన్నిటిని క్లియర్ చేయమని చెప్పారు ఇందులో ఎక్స్టెంట్ వేరియేషన్ తొంభై తొమ్మిది వేల కేసులు జాయింట్ ల్యాండ్ పార్సిల్ వచ్చేటప్పటికి అరవై నాలుగు వేల కేసులు రెవెన్యూ రిలేటెడ్ ఎర్రర్స్ లక్షా పద్నాలుగు వేలు మొత్తం కలిపితే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేలు ఈ కేసులన్నీ మేము సెంట్రలో ఇక్కడ కోఆర్డినేట్ చేసుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్లో క్లియర్ చేస్తే అప్పుడు అప్లై చేసాం ఇన్సెంటివ్కి కేంద్రం తెచ్చిన చట్టంపై వైసీపీని నిందించడం కాదు మోదీ సర్కార్ను తప్పుబట్టే దమ్ముందా అని మాజీ మంత్రి ధర్మాన ప్రశ్నించారు ప్రధానమంత్రిని మీరు తప్పట్టగలరా నీతి తేజ్ను మీరు తప్పు పెట్టగలరా ఈ చట్టాన్ని మార్చమని మీరు దమ్ము ఉంటే చెప్పగలరా అది చేయకుండా ఇవన్నీ ఎందుకు ఈ డ్రాఫ్ట్ ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసిందా అనే కాదు తెలుసు వాళ్ళకి అవన్నీ రైతాంగాన్ని నచ్చ చెప్పి ఓట్లు ఎంచుకునే కార్యక్రమం తెలియదు నేను అనుకోను ఎందరో మేధావులు సుదీర్ఘ కసరత్తు చేసి తయారు చేసిన చట్టం ఇది ఇదే చట్టం ప్రపంచంలో చాలా దేశాల్లో ఉందన్నారు మాజీ మంత్రి ధర్మాన పటిష్టమైన చట్టంపై పద్ధతి ప్రకారం విషప్రచారం చేశారని అన్నారు ధర్మాన ప్రపంచంలో అనేక దేశాలు ఈ చట్టాన్ని ఎప్పుడే తెచ్చేసాయి ఈ చట్టాన్ని అనేక దేశాలు ఎప్పుడే తెచ్చేస్తాయి భారతదేశంలో టైటిల్ ఇచ్చే చట్టం లేదంటే నవ్వుతున్నారు ప్రపంచంలో అందరు కలిగినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు సరే ఒరిజినల్ డాక్యుమెంట్లు రైతులకు ఇవ్వకపోవడం కోర్టులను బైపాస్ చేయడం కరెక్టా అని ప్రశ్నించారు కేంద్ర మంత్రి పెమ్మసాని ఒరిజినల్ గవర్నమెంట్ దగ్గర మీ దగ్గర పెట్టుకుంటామని చెప్పారు మీరు కేవలం జిరాక్స్ కాపీలు ఇస్తారని చెప్పారు ఒరిజినల్ డాక్యుమెంట్లన్నీ మీరు ఎక్కడో పెట్టుకొని ఆ సర్వర్లో వాటిలో అంతా మ్యానిపులేట్ చేస్తే పేదవాడు పోయి ఎక్కడ పోయి మాట్లాడుకోవాలి ఇప్పుడంటే ఒరిజినల్ డాక్యుమెంట్లు ఉంటే ఒక బలమైన ఇది ఉంటుంది అది తీసేశారు జగన్ సర్వేను అన్ని రాష్ట్రాలు ప్రశంసిస్తే కూటమి నేతలు మాత్రమే విషం కక్కుతున్నారు అంటూ పేర్ని నాని ఫైర్ అయ్యారు ఈ సర్వే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సర్వే భారతదేశంలోని మిగతా రాష్ట్రాల మొత్తం నుంచి కూడా వచ్చి ఇక్కడ నేర్చుకుని చూసి నేర్చుకుని ఇక్కడ నుంచి అన్ని ఫోటోలు వీడియోలు పట్టుకుని వెళ్ళి ఇక్కడ పొంది మిగతా రాష్ట్రాల్లో ఆచరిస్తున్నారు మళ్ళీ అధికారంలోకి వస్తే అదే పాస్ పుస్తకాలు అదే యాక్ట్ అమలు చేస్తామని ప్రజలకు చెప్పే దమ్ము వైసీపీకి ఉందా అని పెమసాని సవాల్ చేశారు మీరు మళ్ళీ చెప్పండి నేను మళ్ళీ ఈసారి గవర్నమెంట్ వస్తే నా పాస్ పుస్తకాల మీద నా బొమ్మ ఉంటుంది మళ్ళీ సర్వేరాళ్ళు నా బొమ్మతో వేస్తాను మళ్ళీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నేను తీసుకొస్తాను ఇది కోర్టుల్ని తీసేసి ఒరిజినల్ డాక్యుమెంట్స్ మేము తీసుకొని ఇవన్నీ చేస్తామని మీరు చెప్పండి ప్రజలకి మేము వచ్చాక ఏం చేసాం ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మొత్తాన్ని తీసేసాం మీరు మళ్ళీ అవి చేస్తానంటే అప్పుడు ప్రజలు మిమ్మల్ని నమ్ముతారో మమ్మల్ని నమ్ముతారో వాస్తవం తెలుసు నిజానికి భూముల రీసర్వే చేయడంలో తప్పులేదు భూ సమస్యలు తీర్చి లోపాలు సవరించి పట్టాదారు పాసు పుస్తకాలు రైతులకు అందించాలి అన్న వైసీపీ ప్రభుత్వం ప్రయత్నంలోనూ తప్పులేదు కానీ వైసీపీ చేసిన ఆర్భాటంతోనే తేడా కొట్టేసింది అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి వైసీపీ చేసిన కొన్ని తప్పులే కూటమికి అస్త్రాలుగా మారాయి అనేది విశ్లేషకుల అభిప్రాయం